గీతా ఆర్ట్స్ బ్యానర్ పై చందు మొండేటి రూపొందించిన తండేల్ సినిమా సంక్రాంతికి రాలేదని అభిమానులు ఫీలవుతున్న దశలో నిర్మాత బన్నీవాసు వంద కోట్ల మైలురాయి గురించి మాట్లాడారు. తమ చిత్రం ఫిబ్రవరి ఏడున రిలీజ్ కాబోతోందని ప్రకటిస్తూ Akkineni fans ఫీలవ్వాల్సిన పనిలేదని, ఈ సినిమాను వంద కోట్ల క్లబ్లో నిలబెట్టాలని చూస్తున్నామని చెప్పారు. అయితే ఆయన మాట ఇప్పుడు నిజమైంది. తండేల్కు వచ్చిన టాక్, ఓపెనింగ్స్ చూస్తేనే ఈ చిత్రం వంద కోట్ల క్లబ్లో అడుగుపెట్టబోతోందని అర్థమైపోయింది. ఇక తొలి వీకెండ్లోనే ఈ చిత్రం యాభై కోట్ల రూపాయలకు పైగా వసూళ్లు రాబట్టింది. వీక్ డేస్ లో సినిమా కొంచెం తడబడినా సెకండ్ వీకెండ్ సమయానికి పుంజుకుంది. ఈ వారం వచ్చిన లైలా, బ్రహ్మానందం పెద్దగా ప్రభావం చూపకపోవడం దీనికి కలిసొచ్చింది. సెకండ్ వీకెండ్ లో కూడా కలెక్షన్లు స్ట్రాంగ్ గా కనిపిస్తున్నాయి. శనివారం ఆక్యుపెన్సీలు బాగున్నాయి. ఆదివారం కూడా సినిమా జోరుగా కొనసాగింది. అయితే తాజాగా ఈ చిత్రం ఓ రికార్డు క్రియేట్ చేసింది. వరల్డ్ వైడ్ గా ఇప్పటికే వంద కోట్ల రూపాయలు గ్రాస్ కలెక్షన్స్ మార్కును చేరింది. రిలీజ్ అయిన తొమ్మిది రోజులకు ఈ మార్క్ను అందుకోవడంతో అక్కినేని అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇక చైతు కెరియర్లో ఇది మొదటి వంద కోట్లు సాధించిన సినిమా. వందలాది సినిమాలు తీసిన అక్కినేని నాగార్జున కూడా ఈ మార్క్ను ఇంతవరకు టచ్ చేయలేదు. అయితే తండ్రిని కూడా వెనక్కి నెట్టి తొలి అక్కినేని హీరోగా Naga Chaitanya రికార్డ్ క్రియేట్ చేశారు. ఈ చిత్రంలో నాగచైతన్య మత్స్యకారుడి పాత్రలో దుల్లగొట్టేశారు. ఎమోషనల్ సీన్స్ లో అందరినీ ఏడిపించేశారు. కాగా ఈ మూవీ హిట్ లో DSP music కూడా కీలక పాత్ర పోషించింది. దేవి ఇచ్చిన మ్యూజిక్ సినిమాని ఎక్కడికో తీసుకెళ్లిపోయింది. బుజ్జితల్లి పాట రిలీజ్ కి ముందే వంద మిలియన్ వ్యూస్ సాధించి బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది.